హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ 24వ తారీఖు. అన్న పేరు వచ్చేసి షేక్ జమీల్ బాషా. అన్నది ఊరు వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి దుబాయ్లో అయితే ఉన్నారు. నాకు గత 3 నెలల నుంచి టచ్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేస్తున్నాను. వెహికల్ తీసేసుకుని కూడా నేను 3 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకు యాక్సిడెంట్ చేయించి, ప్లస్ ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను సిఎన్జి కూడా నేను ఫిట్టింగ్ అయితే చేపించినాను. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ పట్టిన డోర్ ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. పెట్రోల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central lock, AC, two air bag, ఇవన్నీ వచ్చేసి ఏసీ, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కలర్ వచ్చేసి blue colour. Blue colour Toyota Etios GD special, 2011 ఏడో నెల, సెకండ్ ఓనర్. వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 1,85,000కి అయితే తీసేస్తున్నాను. 1,85,000కి అయితే తీసేస్తున్నాను. ఈరోజు జూన్ 24వ తారీఖు. కంటైనర్ అయితే నేను పంపిస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి కర్నూలు డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం అన్న వాళ్ళు అయితే దుబాయ్ అవుతున్నారు. వాళ్ళ తమ్ముడు వాళ్ళు కర్నూలు వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. సరే, మేము నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.